శ్రీ మహాగణాధిపతియో నమ శ్రీమాత్రే నమ జయ సంతోషి మాత శ్రీ గురుబ్యోన్నమ మన ఛానల్కు స్వాగతం ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తూ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా ఒక సబ్స్క్రైబ్ మాత్రమే ఫ్రెండ్స్ ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి ఈ రాశి అధిపతి అంగారకుడు ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు మీ సన్నిహితులు కుటుంబ సభ్యుల నుండి విమర్శలు ఏమైనా ఉంటే గనక అవి ఇప్పుడు తొలగిపోతాయి మీరు అంటే ఏంటో వాళ్లకు ఈ సమయంలో అర్థమవుతుంది ఇంట్లోని పరిస్థితులకు మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ తొలగిపోయి మీరు హాయిగా ఉంటారు కుటుంబంలో ఆనందకర వాతావరణం ఏర్పడుతుంది అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి ఈ రాశి వాళ్లకు చిన్ననాటి విషయాలను మీరు గుర్తుకు తెచ్చుకొని సంతోషపడతారు ఆర్థిక వ్యవహారాలలో ఉన్న సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది మీకు ఈరోజు అసాధ్యమైనటువంటి పనులను కూడా మీరు సులువుగా పూర్తి చేస్తారు మీకే తెలియనటువంటి ఒక శక్తి మీ నుంచి ఉద్భవిస్తుంది ఈ రాశి వారికి వ్యాపార సంబంధిత సమస్యలను ఏవైనా ఉంటే అవి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే గనుక వాటిని పరిష్కారం చేసుకునే మార్గం మీకు లభిస్తుంది వ్యాపారులకు ఆర్థికంగా ఆదాయం మెరుగుపడుతుంది ఇక ఈ రాశి వాళ్లకు ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి మీకు సంబంధించినటువంటి రహస్యాలను తెలియపరచకూడదు అనుకోని సమస్యలు తల మీద పడతాయి మీతో ఈరోజు కొందరు తగాదా పెట్టుకోవడానికి ప్రయత్నం కూడా చేయవచ్చు ఈరోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఉద్యోగస్తులు కార్యాలయంలో కొత్తగా మీకు బాధ్యతలు పెరుగుతాయి అందుకు అయోమయంలో పడతారు ఇందుకు మీ తోటి ఉద్యోగుల సహాయం కూడా మీకు అందుతుంది చింతించవద్దు మీకు వచ్చే ఆలోచనలు మిమ్మల్ని మరింత ఉత్తేజపరిచేలా చేస్తున్నాయి ఈ రాశి వాళ్లకు ఈరోజు మీరు చేసే పనులు అన్నీ కూడా మీ అంచనాకు మించి మంచి లబ్ధిని చేకూరుస్తాయి అనవసర ఖర్చులు తగ్గిపోతాయి వృత్తిపరంగా వీరికి కొత్తగా అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోతాయి వ్యాపారులకు పనులు సమయానికే పూర్తి అవుతాయి మీరు కాస్త ఒత్తిడి నుండి కూడా బయటపడతారు లాభాలు యథావిధిగా సాగుతాయి ఈ రాశి వ్యాపారస్తులకు మీ పనికి సంబంధించి కొన్నిసార్లు అనవసరమైన ప్రయాణాలు తప్పవు ఇందువలన మీరు కాస్త ఒత్తిడికి గురి అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి రియల్ ఎస్టేట్ వాళ్లకు కాంట్రాక్ట్ వ్యాపారులకు ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ టెక్స్టైల్స్ పౌల్ట్రీ ఇలా ఎన్నో రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది చేనేత కార్మికులకు వృత్తి ఉద్యోగులకు మంచి అవకాశాలు ఉన్నాయి మీ సన్నిహితులు కుటుంబ సభ్యుల నుండి విమర్శలు ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి ఇంట్లోని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి మనస్పర్ధాలు తొలగి మీరు హాయిగా ఉంటారు కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది ఇక ఈ రాశివారికి ఆరోగ్య సమస్యలు తొలగిపోయి కొంత ఊరట కలుగుతుంది ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున శుక్రగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శివాలయానికి వెళ్ళి మహాశివుడికి నీళ్లతో అభిషేకం చేయడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి వృషభ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్ట కార్యాలలో విశేషమైన ప్రగతిని సాధించే కాలం నడుస్తుంది ఎటు చూసినా మీకు లాభమే గోచరిస్తోంది మనసులోని కోరిక ఒకటి తీరుతుంది ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పని ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు ఉద్యోగంలో స్థిరమైన ఫలితాలు అందుకుంటారు అనుకున్న స్థాయికి చేరుతారు కుటుంబంలో శాంతి లభిస్తుంది మహావిష్ణువును స్మరించండి ఆరోగ్యం సహకరిస్తుంది మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయాన్ని అందుకుంటారు సొంత నిర్ణయం వద్దు ప్రతిదీ కుటుంబ సభ్యులతో చర్చించండి పనులలో జాప్యం జరుగుతుంది ఉద్యోగ అభివృద్ధి విశేషంగా ఉంటుంది వ్యాపారంలో అజాగ్రత్త వల్ల సమస్య వస్తుంది బంధుమిత్రుల సూచనలు మీకు ఈ సమయంలో అవసరం ఆవేశపరిచే సన్నివేశాలకు మీరు దూరంగా ఉండాలి సూర్యదేవుడిని పూజించండి శుభం జరుగుతుంది కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్ట ఉంది ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది సంపద పెరుగుతుంది గృహ వాహనాది యోగాలు కనబడుతున్నాయి పనులలో స్పష్టత ఉండాలి అపార్థాలకు తావివ్వకూడదు ఓర్పుతో పనులు పూర్తి చేయండి ధైర్యంగా ముందుకెళ్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి కొందరి వలన పనులలో జాప్యం జరగవచ్చు ఆంజనేయ స్వామిని ధ్యానిస్తే మేలు జరుగుతుంది సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది ధనధాన్య లాభాలు ఉంటాయి వెతుకుతున్నది దొరుకుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి ధర్మ మార్గంలో పైకి వస్తారు లక్ష్యాలను సాధిస్తారు ఒక మంచి వార్త మీ కుటుంబ సభ్యుల ద్వారా వింటారు ఉన్నతమైన ఫలితం కోసం ఇష్టదైవాన్ని స్మరించండి కన్యారాశి రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఉత్తమ ఫలితం కనబడుతోంది మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తి చేస్తారు పెద్దల సహకారం లభిస్తుంది దైవ బలం విశేషంగా ఉంది ఈ సమయంలో చేసే పనులు సంతృప్తికర జీవితాన్ని ఇస్తాయి మేలు చేసేవారు ఉన్నారు సత్యం ధర్మం రెండు మిమ్మల్ని సదా కాపాడుతాయి వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి మనశ్శాంతి లభిస్తుంది తులారాశి తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితం ఉంది విజయాలు వాటంతటా అవే వస్తాయి ఉద్యోగంలో వ్యాపారంలో శ్రమ ఫలిస్తుంది నూతన ప్రయత్నాలు మొదలు పెట్టండి సమాజానికి అవసరమైన పనులు చేసి విశేషమైన అభివృద్ధిని పొందుతారు భూ గృహ ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇస్తాయి సన్మార్గంలో వృద్ధిని సాధిస్తారు ఆత్మీయుల సహకారం లభిస్తుంది లక్ష్మీస్తుతి మంచిది వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దృఢ సంకల్పంతో లక్ష్యాన్ని చేరుకోవాలి అడుగడుగున ఆటంకాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి సహనానికి ఇది కాలంగా అనిపిస్తుంది అధికారుల ప్రోత్సాహం మీకు శక్తినిస్తుంది సమాజంలో గుర్తింపును పొందుతారు ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది నవగ్రహ స్తోత్రం పఠించండి మనోబలం లభిస్తుంది ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చాలా మంచి కాలం ఇది ధైర్యంగా పనులు మొదలు పెట్టండి కోరుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది ఉత్తమ కార్యసిద్ధి ధనలాభం ఉంటాయి ఉద్యోగంలో శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది అధికారులతో సౌమ్యంగా వ్యవహరించండి సంఘర్షణలు తొలగుతాయి తొందరపడకుండా విసుగు చెందకుండా కృషి చేయాలి ఇష్టదేవతా స్మరణ మంచిది మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అన్ని విధాలా మంచి కాలం నడుస్తుంది వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి ఆర్థికంగా మేలు జరుగుతుంది ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి ఒక మంచి పనిని చేసి ప్రశంసలు పొందుతారు నూతన ప్రయత్నాల ద్వారా గుర్తింపు లభిస్తుంది ఉద్యోగంలో మేలు చేసేవారు ఉన్నారు ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి సూర్యనారాయణ మూర్తిని స్మరిస్తే మేలు కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది నమ్మకంతో పనులు మొదలు పెట్టండి మనస్సులో అనుకున్నదే చేయండి మధ్యలో చెంచలత్వం మిమ్మల్ని ఆవహిస్తుంది కుటుంబ సభ్యుల సూచనలతో లక్ష్యాన్ని చేరవచ్చు నిర్ణయాలను ఒకసారి పునఃసమీక్షించుకోండి బంగారు జీవితం లభించే సూచనలు ఉన్నాయి వ్యాపారంలో శ్రమ ఉన్న తొందర పడవద్దు శివ ఆరాధనతో కార్యసిద్ధి లభిస్తుంది మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధి బలంతో అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు అభిష్ట సిద్ధి ఉంటుంది ఉద్యోగంలో మేలు జరుగుతుంది దృఢ సంకల్పంతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు మంచి భావనతో చేసే మీ ప్రయత్నం ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది వ్యాపార లాభాలు ఉంటాయి బంధుమిత్రుల సహకారం అవసరం సరైన నిర్ణయం సంతృప్తినిస్తుంది ఇష్టదేవారాధన శుభప్రదం ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్